అందరికీ నమస్కారం. ఒకసారి చూడండి, సన్న ధాన్యం బోనసా బోగస్, మూడు వందల కోట్లు పైగా పెండింగ్. ఇది కాంగ్రెస్ వారకం. ఏమని చెప్పారు మేనిఫెస్టోలో? ప్రతి కింటాకు ఐదు వందలు ఇస్తామన్నారు. ఎంఎస్పి, మోడీ గారు ఇచ్చే ఎంఎస్పి కంటే అదనంగా ఐదు వందలు ఇస్తామన్నారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత, ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మాట మార్చేయమన్నారు. సన్న వడ్లకు ఐదు వందలు ఇస్తామన్నారు, కేవలం సన్న వడ్లకు. ఈ రోజు ఏమైంది? సన్న వడ్లు లేవు, దొడ్డు వడ్లు లేవు. ఈ బోనస్ అనేది బోగస్ అని తేలింది. అందుకొరకే telangana ప్రజలు గుర్తుంచుకోవాలి, కాంగ్రెస్ కేవలం గెలవటానికి ఒక ఫోర్ ట్వంటీ వాగ్దానాలు చేసింది. వాళ్లకు ఓట్లేసి telangana ప్రజలు మోసపోయారు. ఇప్పటికైనా ఆలోచించుకొని ఎన్నిక ఏదైనా కూడా కమలం గుర్తుకు ఓటేసి BJPని బలపరిస్తే డబుల్ ఇంజన్ సర్కార్తోని telangana రాష్ట్రం అద్వితీయంగా అభివృద్ధి చెందుతుందని మీ అందరికీ మనవి చేస్తున్నాం.